జీవితం యుద్ధమైతే ధైర్యం ఆయుధం కావాలి. చీకటి నడుమ వెలుగును నువ్వే రగిలించాలి. పడిపోవడం తప్పు కాదు, లేవకపోవడమే దురదృష్టం. గాలి ఎదిరించిన దీపం నిలిచినంత ధైర్యం నీలో ఉండాలి. నిన్ను నమ్ముకున్నప్పుడు ఆకాశము నీదే అవుతుంది. మనసు ముక్కలైనప్పుడే బలం తెలిసేది. కష్టాలు పాఠాలుగా మారినప్పుడే గమ్యం చేరేది. అసాధ్యం అన్న మాటను భయపడకు, అది నీ పరీక్ష. ప్రయత్నమే నీ పూజ, నీ విశ్వాసమే నీ దేవుడు. నీ కష్టం తీరునే నీ విజయగాథ రాయబడుతుంది. నిన్నటి నీడలో ఈరోజు వెలుగు దాగి ఉంటుంది. నీ చెమటతో నేల తడిచినప్పుడు పువ్వు పుడుతుంది. ప్రపంచం నిన్ను తిరస్కరించినా భయపడకు. నీ గుండె నిన్ను నమ్మితే అంతే చాలు. నీ అడుగుల ధ్వనితో భవిష్యత్తు మారుతుంది. తుఫాన్లు వచ్చినా చెట్టు నిలబడినట్లే ధైర్యం ఉన్నవాడు ఎప్పుడూ తడబడడు. పట్టుదలతో ముందుకెళితే దారులు తానే తెరుచుకుంటాయి. ప్రతి బాధలో ఒక కొత్త ఆశ పుడుతుంది. ప్రతి నెత్తురి బిందువు విజయానికి దారి చూపుతుంది. సమయం పరీక్షిస్తే భయపడకూడదు. మనసు నిలకడగా ఉంటే చరిత్ర మారుతుంది. నువ్వు కూలిపోకపోతే పర్వతము కదులుతుంది. నీ మనసులోని అగ్ని నీ గమ్యాన్ని వెలిగిస్తుంది. నీ కలే నీ దిక్సూచి కావాలి ఈ జీవన సముద్రంలో.
జీవితం ఎప్పుడూ సులువు కాదు, కాని అందమే అందులో ఉంటుంది. కష్టాలు మనల్ని కఠినంగా మలుస్తాయి. ఓటమి మన పాఠం, విజయం మన ఫలితం. ప్రతి కన్నీటి వెనుక గెలుపు దాగి ఉంటుంది. మనసులో నిప్పు ఉంటే చీకటి పారిపోతుంది. ధైర్యం లేకుండా ఏ కల నిజం కాదు. మనం నమ్ముకున్నంత దూరం దారి తెరుచుకుంటుంది. ప్రతిసారీ పడిపోవడం తప్పు కాదు, ప్రతిసారీ లేవకపోవడమే తప్పు. గుండె బలంగా ఉన్నవాడికి ప్రపంచం వంగుతుంది. ప్రయత్నం ఎప్పుడూ వృధా కాదు. సమయం వచ్చినప్పుడు ఫలితం తప్పక వస్తుంది. ప్రతి దారిలో అడ్డంకులు సహజం. అవి మన బలం కొలిచే అద్దం. మనసు నిలకడగా ఉంచితే గమ్యం తప్పదు. మంచి ఆలోచన ఒక్కటే మార్పుని తెస్తుంది. మనసులో వెలుగు ఉంటే బయటి చీకటి తక్కువ. సమయం కఠినమైనప్పుడే మనం బలపడతాం. పరాజయాలే నిజమైన గురువులు. వాటి నుంచి నేర్చుకున్నవాడు ఎప్పుడూ ఓడిపోడు. నీ కల పెద్దదై ఉంటే భయం చిన్నదవుతుంది. ప్రయత్నం నిరంతరం చేస్తే దారి సులభమవుతుంది. విజయానికి దారిని నీవే సృష్టించాలి. నిన్ను నువ్వు గెలుచుకున్నప్పుడు ప్రపంచం నీదవుతుంది. ఆత్మవిశ్వాసమే నీ సొంత దిక్సూచి. నీ నడక నెమ్మదిగా ఉన్నా ఆగకూడదు. సమయం నిన్ను పరీక్షిస్తే నవ్వు. ప్రతి కష్టం నీకొక కొత్త బలమిస్తుంది. దారులు మూసుకుపోయినప్పుడు కొత్త దారి తానే వస్తుంది. నీ నమ్మకమే నీ విజయ రహస్యం. ప్రతిరోజూ ఒక కొత్త అవకాశం. పాత వైఫల్యాలను మరిచి ముందుకు సాగు. మనసులో సానుకూలత ఉంటే ప్రపంచం ప్రకాశిస్తుంది. నువ్వు పడిపోకూడదు, లేవకూడదు అనే మాటే ఉండకూడదు. జీవితం నీ చేతుల్లోనే రూపం దాలుస్తుంది. ఎంత చిన్న విజయమైనా దాని విలువ అపారం. ప్రతి అడుగు ఒక ముందడుగు. చిన్న కృషి కూడా మహాఫలితాన్నిస్తుంది.
నువ్వు మొదలు పెట్టడం నేర్చుకో. దారిలో భయం లేకపోతే గమ్యం దగ్గరే ఉంటుంది. నీ స్వప్నం నిద్రను దోచుకోవాలి. అప్పుడే అది నిజమవుతుంది. భయాన్ని ఓడించిన వాడే విజయాన్ని అందుకుంటాడు. ప్రపంచం నిన్ను ఎగతాళి చేసినా నడువు. నీ నడకే నీ గౌరవం. పవనానికి ఎదురుగా దీపం వెలిగించడం ధైర్యం. అదే మనసులో నమ్మకముంటే సాధ్యం. సమస్యలతో పోరాడడం విజయానికి మార్గం. నీ సాహసమే నీ చరిత్ర. నీ నిర్ణయం నీ భవిష్యత్తు రాయుతుంది. నిన్నటి తప్పులు రేపటి జ్ఞానమవ్వాలి. నిన్నటి బాధ రేపటి బలమవ్వాలి. సమయం ఎంత కఠినమైనా మారుతుంది. పట్టుదలతో సాగితే ఫలితం తానే వస్తుంది. విజయం నీ అడుగులకు దాసోహం చెబుతుంది. నీ మనసు శాంతిగా ఉంటే గెలుపు నీది. అశాంతి మన బలహీనత, ధైర్యం మన దారి. ప్రతిసారీ లేవగానే కొత్త ఆశ పుడుతుంది. సమయం ఎదురైనా చిరునవ్వు మర్చిపోకు. దాన్ని జయించడం నిజమైన విజయం. జీవితం ఒక పుస్తకం లాంటిది. ప్రతి పేజీ ఒక పాఠం నేర్పుతుంది. చదవని పేజీనే భయం, అర్థం చేసుకున్న పేజీనే బలం. నీ కథను నువ్వే రాయాలి, ఇతరులు కాదు. మనసులో సాహసముంటే దారి తానే వస్తుంది. చీకటిని చూసి భయపడవద్దు. దీపం నీలోనే ఉంది, వెలిగించు. ప్రపంచం నిన్ను చూసి ప్రేరణ పొందుతుంది. నీ ప్రయాణమే నీ విజయగాథ. పరాజయం భయంకరం కాదు, ఆగిపోవడమే ప్రమాదం. మార్గం మూసుకుపోయినా నడవడం నేర్చుకో. ఒకరోజు నీ ప్రయత్నం చరిత్ర అవుతుంది. నీ ధైర్యం ఎప్పటికీ నిలుస్తుంది. మనసు చిన్నదై ఉంటే కలలు కరుగుతాయి. మనసు పెద్దదైతే చరిత్ర మారుతుంది. ప్రతి మాట కంటే నీ చర్య గొప్పది. విజయం మాటల్లో కాదు, కృషిలో ఉంటుంది. నీ ఆలోచనలే నీ భవిష్యత్తు రూపం. జీవితం నిన్ను పరీక్షిస్తుంది, కానీ ఓడించదు. నువ్వే ఓడిపోతావు. నమ్మకం నిలబెడితే పరిస్థితి కూలదు. నువ్వు లేవగానే ప్రపంచం మారుతుంది. నీ ఆత్మ బలమే నీ రక్షణ.